మేడ్చల్ జిల్లా జీడిమెట్లలోని మల్లారెడ్డి వ్యవసాయ విశ్వవిద్యాలయంలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఒకటి రెండు సబ్జెక్టులు బ్యాక్లాగ్స్ ఉన్న సుమారు 60 మంది విద్యార్థులను డిటైన్ చేయడంతో వారంతా ధర్నాకు దిగారు. మల్లారెడ్డి దిష్టిబొమ్మను అలాగే వర్సిటీ సామాగ్రిని దగ్ధం చేశారు. వీరికి మద్దతుగా కాంగ్రెస్ నాయకుడు మైనంపల్లి హనుమంతరావు సహా పలువురు కార్యకర్తలు అక్కడికి చేరుకోవడంతో పరిస్థితి మరింత ఉద్రిక్తంగా మారింది.
ఇయర్ అన్ని క్లియర్ ఉండాలి సార్. నేను మీరు 3-1 పోవాలంటే ఫస్ట్ ఇయర్ మొత్తం క్లియర్ ఉండాలి. కానీ ఫస్ట్ ఇయర్లో ఒకటే సబ్జెక్ట్ ఆపేసి థర్డ్ ఇయర్కి పోకుండా ఆపేస్తున్నారు. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఫీజుకి వచ్చేసరికి ఒకటేసారి ఫస్ట్ ఇయర్ అంటే 1-1లోనే మొత్తం కట్టేయమంటున్నారు. 2 మంత్స్లో కడతామంటే
అది స్టార్టింగ్ లో ఏమో 3 టైమ్స్ కట్టమని చెప్తున్నారు సార్.
ఆగయా,
టర్మ్స్లో కట్టాలి అని అంటే లేదు, ఒకటేసారి కట్టేయండి, లేకుంటే హాల్ టికెట్స్ ప్రొడ్యూస్ చేయం 1-1కి లేదా ఇప్పుడు సెమిస్టర్కి అని అంటున్నారు. ఈవెన్ మళ్ళీ ఇప్పుడు కండోనేషన్కి అది ఇది అని చెప్పి చేసేస్తున్నారు.
ఎప్పుడు కట్టారు మీరు? లాస్ట్ ఏ రోజు కట్టారు?
ఇప్పుడు మేము కట్టలేదు సార్ ఫీజు.
వన్ వీక్ ఆగమ్మా, వన్ వీక్ బ్యాక్ కట్టారా, 10 డేస్ బ్యాక్ కట్టారా, వన్ మంత్ బ్యాక్ కట్టారా?
సార్
ఒక్కొక్కరు
కాలేజ్ స్టార్టింగ్ అప్పుడే కట్టేసినాం సార్.
సార్ నేను చెప్తా సార్, సార్ నేను చెప్తాను.
కట్టేసిండ్రు.
కాలేజ్ స్టార్టింగ్ అప్పుడే మొత్తం కట్టేసేయండి, లేకుంటే అలో చేయమని చెప్పి.
ఓకే, ఎంతమంది ఎలిజిబుల్ అసలు యాక్చువల్గా అగ్రికల్చర్ కాలేజ్లో ఇప్పుడు మీరు థర్డ్ ఇయర్ చేస్తున్నారు, అసలు ఎలిజిబుల్ ఎంతమంది?
లేకుంటే సార్ అవును సార్, 120 మెంబర్స్ సార్.
120 మెంబర్స్.
అవును సార్.
120 మెంబర్స్ అయితే మరి ఎంతమంది ఉన్నారు స్టూడెంట్స్? ఒక్కొక్కరు ఒక్కొక్కరు మాట్లాడు. చెప్పండి.
యాజ్ పర్ the ICAR rules ప్రకారం నేను మాట్లాడతాను sir.
As per okay
As per ICAR rules all the faculty should be in the PhD state.
okay
PhD చేస్తేనే వాళ్ళు ఇక్కడ ఫ్యాకల్టీ ఐకార్ ప్రకారం రూల్ ప్రకారం వాళ్ళు ఇక్కడ పనిచేయాలి. పిహెచ్డి చేయకపోతే వాళ్ళు ఇక్కడ కూడా ఐకార్ రూల్స్ ప్రకారం ఇక్కడ పని చేయొద్దు. అలాగే నా సార్ ఫర్ ఎగ్జాంపుల్ నా చెప్తా సార్, ఫర్ ఎగ్జాంపుల్ నాది 1,30,000 సార్.
అది మళ్ళీ నెక్స్ట్ అది. ఇప్పుడు ఇది ఫస్ట్ నువ్వు పిహెచ్డి అంటున్నావు, అటువంటి వాళ్ళు చేస్తున్నారు ఎక్కడ ఎవరైనా పిహెచ్డి లేని వాళ్ళు?
పిహెచ్డి చేసిన లేరు సార్, లేరు సార్.
పిహెచ్డి వాళ్ళు లేరు, యాజ్ పర్ నామ్స్ లేరు.
యాజ్ పర్ రూల్స్ ప్రకారం అయితే లేరు, ఇక్కడ లేరు సార్.
ఓకే, సిఏ గారు మీరు వచ్చడం కాదు, ఇప్పుడు యాజ్ పర్ నామ్స్ లేకపోతే ఇమీడియట్ స్టూడెంట్స్తో తీసుకొని book case against them.
పిహెచ్డి కంపల్సరీ చేస్తేనే ఐకార్ రూల్ ప్రకారం.
He has to be taken behind bars. This is very serious.
Legal discuss the PhD.
ఇది ఎందుకంటే ఎక్కడ కూడా మీరు ఇమీడియట్ వచ్చిండ్రు, వాళ్ళు ఎవరు చెప్తే వచ్చిండ్రు. ఆగండి, మాట్లాడకండి ప్లీజ్, don't interrupt. అరే నేను మాట్లాడినా, నేను ఇప్పుడు మనం డిసిప్లిన్ లేకపోతే ఎట్లా? ఇప్పుడు మనం తప్పులో కావద్దు. Let me speak. ఇప్పుడు మీరు వచ్చారు, వచ్చినప్పుడు ఇంతకు ముందు కూడా ఇంట్లో సూసైడ్ అయిందో మర్డర్ అయిందో తెలియదు, లోపల లోపల కప్పిపుచ్చింది. ఇటువంటి ఏమి కూడా జరిగాయి. 5 సంవత్సరాలు నాకు ఒకటే పని ఉంటుంది. ఇటువంటి చాలా ఉన్నాయి కాలేజెస్.
Okay okay.
దాని తర్వాత హాస్టల్లో కూడా ఫుడ్ బాగాలేదు.
అవు అవు.